హలో అండి, welcome to my channel Suma cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ లివర్ కర్రీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా స్పైసీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. అది కూడా మసాలా ఘాటుతో, ఇంకొచ్చేసి పుదీనా ఫ్లేవర్తో మటుకు ఎక్సలెంట్గా ఉంటుందండి. మనం తినేటప్పుడు ముద్ద ముద్దకి ఆ పుదీనా ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ మటుకు నిజంగా అస్సలు మర్చిపోలేరు, అంత రుచిగా ఉంటుంది. మరి ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం అయితే ఇక్కడ నేను చికెన్ లివర్లు అయితే తెప్పించేసుకున్నానండి. లివర్లతో పాటు గారకాయ అలాగే కందనకాయ అంటారు కదా, అవి కూడా తెప్పించుకున్నానండి. వీటిని అయితే శుభ్రంగా 1కి 2 సార్లు అయితే వాటర్తోని శుభ్రంగా కడిగేసుకున్నాను. మనకి ఇవి నీసు వాసన రాకుండా ఉండాలంటే కొంచెం మనం శుభ్రంగా కడిగేసుకున్నాక కొన్ని పచ్చి పాలల్లో వేసుకోవాలండి. అంటే కాచి చల్లార్చిన పాలల్లో వేసుకొని ఒక 2-3 నిమిషాలు ఉంచి తర్వాత మళ్ళీ శుభ్రంగా కడిగేసుకుంటే మనకి ఈ లివర్లు అనేటివి నీసు వాసన అస్సలు రావండి. ఒక్కసారి అయితే ట్రై చేయండి. తర్వాత స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దాంట్లో కొద్దిగా కరివేపాకు అలాగే హోల్ గరం మసాలా అంతా వేసుకోవాలి. దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, అలాగే దీంట్లో మెయిన్ వచ్చేసి ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. నిజంగా టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. ఇందులోనే ఒక 2 బిర్యానీ ఆకుల్ని 2 ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. మనం వేసుకున్న మసాలా అంతా కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలను అయితే సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాను. ఉల్లిపాయ అనేది కొంచెం ఎక్కువగా వేసుకుంటే మనకు గ్రేవీ అనేది చక్క చిక్కగా వస్తుంది, దగ్గరగా వస్తుందండి. ఇందులోనే ఒక 2 నుంచి 3 పచ్చిమిర్చిని 2 ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. కరివేపాకు కూడా చాలా బాగుంటుందండి ఈ కర్రీలోకి అయితే మనకి. ఇక్కడ ఉల్లిపాయ అనేది కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాక పచ్చివాసన పోయేదాకా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ లోపల ఉల్లిపాయలు కూడా మనకి ఇంకాస్త కలర్ అయితే వచ్చేస్తాయి. నేను చూపించిన విధంగా అయితే ట్రై చేయండి, మీకైతే డెఫినెట్గా నచ్చుతుంది, అంత రుచిగా ఉంటుంది చికెన్ లివర్ కర్రీ అనేది. చూసారు కదా, మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసేసుకున్నాము. ఇంక ఇప్పుడు దీంట్లో మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న లివర్లను వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఒక్క 2 నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసేసుకుందాము. ఆయిల్లో చక్కగా మగ్గుతుందన్నమాట మనకు ఒక 2 నిమిషాలు. ఒక 2 నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, ఇక్కడ మళ్ళీ ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇదంతా ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్, ఇంకొచ్చేసి ఒక టేబుల్ స్పూన్ వరకు కారం. కారం అనేది మీ స్పైసీని బట్టి వేసుకోండి. మనం ఆల్రెడీ మసాలాలు వేసుకున్నాము, ఇంకా మసాలా పొడి కూడా వేసుకుంటాం కాబట్టి కారం అనేది చూసుకొని యాడ్ చేసుకోండి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. ఉప్పు, కారం, పసుపు వేసేసుకున్నాక ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనకి లివర్ కర్రీ చాలా క్విక్గా అయిపోతుందండి, ఎక్కువ టైం కూడా అస్సలు పట్టదు మనకు. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని మరొక 3 నిమిషాలు కుక్ చేసుకుందాము. ఆయిల్ అనేది చక్కగా చుట్టుపక్కలకి స్ప్రెడ్ అవుతుంది కదా, అలా వచ్చేదాకా కుక్ చేసుకుందామండి. చూసారు కదా, మనకు ఆయిల్ అనేది ఇలా రావాలన్నమాట. మనకి ఆల్మోస్ట్ ఇక్కడ లివర్ ముక్కలు అయితే చక్కగా సాఫ్ట్గా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకొని దీంట్లో ఇప్పుడు ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ కాదండి, ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. మనకి చిక్కగా రావాలి కదా, కూర అనేది దగ్గరగా వస్తుంది కాబట్టి ఒక్క చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు చికెన్ మసాలా పొడి, ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న పుదీనా ఒక గుప్పెడు వరకు వేసుకోండి. నిజంగా ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. ఇక్కడ నేనైతే ఒక గుప్పెడు వరకు సన్నగా కట్ చేసుకున్న పుదీనా కూడా వేసేసుకున్నాను. ఇందులోనే కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకొని ఒక్కసారి ఈ టైంలో సాల్ట్ అనేది చెక్ చేసుకోండి. సరిపోకపోతే ఇప్పుడు యాడ్ చేసుకుంటే ముక్కకు అనేది పడుతుంది, తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇదంతా కలుపుకొని ఇక మూత పెట్టుకొని చిన్న మంట మీద ఒక 6 నుంచి 7 నిమిషాల వరకు కుక్ చేసుకోండి. ఆయిల్ అనేది చక్కగా పైకి స్ప్రెడ్ అయిపోతుంది, మన కర్రీ కూడా రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇలా చక్కగా ఆయిల్ అనేది పైకి స్ప్రెడ్ అవ్వాలన్నమాట. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. చూసారు కదా, దగ్గరకు వచ్చేసింది, మనకి తిక్కగా వచ్చేసింది గ్రేవీ కూడా. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంతే అండి, చాలా సింపుల్గా లివర్ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది కదా. టేస్ట్ కూడా అద్దరిపోతుంది నిజంగా. మనం తినేటప్పుడు ముద్ద ముద్దకి ఆ పుదీనా ఫ్లేవర్ కానీ ఆ మసాలా ఘాటు కానీ చాలా బాగుంటుంది. స్పైసీగా తినే వాళ్ళు మటుకు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. చూసారు కదా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా ఉండే లివర్ కర్రీ మనం వేడివేడి అన్నంలోకైనా లేదంటే చపాతీ రోటీలోకైనా ఎక్సలెంట్గా ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ట్రై చేసేయండి friends. Thank you for watching. Bye bye.